ఈ కూటమి ప్రభుత్వం చూస్తా ఉంటే జమలగడి బొంబా సినిమా నాకు బాగా గుర్తుకొస్తుంది ఎందుకంటే దాంట్లో మాదిరి వీళ్ళు నలభై తొమ్మిది సంవత్సరాల పదకొండు నెలల ఇరవై తొమ్మిది రోజులకు ఆగిపోతుంది యాభై ఏళ్ళు రావు ఎవరికి అక్కడ ఆగిపోతుంది మళ్ళీ వచ్చే ఎలక్షన్లకు రెండు నెలల ముందో మూడు నెలల ముందో అప్పుడు వాళ్ళకి యాభై ఏళ్ళు దాడుతుంది అన్నమాట అప్పుడు కూట ప్రభుత్వం మళ్ళీ వచ్చి రెండు వేల పంతొమ్మిది ముందు మాదిరి పసుపు కుంకుమ మాదిరి మళ్ళీ పెన్షన్ ఇస్తున్నామని చెప్పి ఈసారి మళ్ళీ మేము గెలిస్తే ముప్పై ఏళ్ళకే పెన్షన్ ఇస్తామని చెప్పి ఒక అబద్ధమైన వాగ్దానం చేసేసి వాళ్ళతో పనులు చేయించుకొని చివరకు సభా సాక్షిగా మేము ఇవ్వడం లేదు ఇంప్లిమెంటేషన్ టైం పడుతుంది దాని గురించి ఆలోచిస్తున్నాం చర్చిస్తున్నాం అంటే అంటే మీరు పథకం పెట్టేటప్పుడు మేనిఫెస్టో పెట్టేటప్పుడు మీరు ఆలోచించుకోలేదా దానికి ఎంత బడ్జెట్ కావాలి ఎన్ని ఎన్ని కోట్ల బడ్జెట్ కావాల్సి అసలు చేయగలుగుతామని లేదా ఇందులో భాగంగానే కుటుంబ ప్రభుత్వం ఈరోజు సభా సాక్షిగా మళ్ళా జరిగింది నలభై ఏళ్ళ ఇండస్ట్రీ అంటారు మూడు నాలుగు పార్టీలు కలిసి వచ్చాయి అంత బాగానే ఉంది సార్ ఒక్కటి కాకపోతే ఒక్క పథకమైన మీరు సొంతంగా ఆలోచించి పెట్టడం జరిగిందా అని ఎందుకంటే పొరుగు రాష్ట్రాల నుంచి ఉచిత బస్సు తీసుకొచ్చినారు ఇంతవరకు ఇంప్లిమెంటేషన్ కాల పొరుగు రాష్ట్రాల నుంచి దీపం పథకం అనే సిలిండర్లు తీసుకొచ్చినారు ఇప్పటివరకు ఒక సిలిండర్ ఇచ్చినారు ఇంతవరకు మళ్ళీ బడ్జెట్లో పెట్ట ఇస్తారో లేదో కూడా తెలియదు అప్పటికల్లా ఓ వంద టర్మ్స్ అండ్ కండిషన్స్ ఇస్తారు ఆర్బీకే అని మా జగనన్న పెడితే దాని పేరు మార్చినారు చేయుతాన్ని పెడితే యాభై లోపల మళ్ళీ పెన్షన్ ఇస్తామని మళ్ళా మా మా లెక్క మీ ఖాతాలో వేసుకున్నారు అంటే వీళ్ళు ప్రజలకు ఏదైనా చేయాలా అనేసి ఒక ఆలోచన ఎప్పుడూ లేదు ఎవరో చేస్తే వాళ్ళు తెచ్చుకొని పేరు మార్చుకోవడం ఇక్కడ పెట్టుకోవడం అంతవరకైనా బాగానే ఉంది కనీసం అదన్న ఇంప్లిమెంటేషన్ చేస్తారా అంటే తెచ్చుకొని పేరు పెట్టుకొని ఇది చేస్తామని చెప్పడం ఓట్లు వేయించుకొని గెలిచడం దాని తర్వాత కూర్చోడం అంతకు మించి ఇది ఇంప్లిమెంటేషన్ ఏం జరగదు కాబట్టి ప్రతి ఒక్క ఎస్సీ అక్కకు అన్నకు ఒక బీసీ అన్నకు అక్కకు చెల్లెలకు ఒక ఎస్టీ అక్కకు అన్నకు చెల్లెలకు ఒక మైనారిటీ అన్నకు అక్కకు చెల్లెలకు మళ్ళీ తెలియడం ఏంటంటే మనకందరికీ అండ మన జగనన్నే జగనన్న ఒక్కడే చెప్పింది చేసినాడు చేసేది ఎప్పుడు చెప్తాడు కాబట్టి మనమందరము కలిసికట్టుగా మన జగనని నిలబడాలి ఎందుకంటే ముఖ్యంగా బీసీల గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటే నేను ఒక బీసీని కాబట్టి బీసీలకు ఈరోజు చట్ట సభల్లో సభా సాక్షిగా ఎంత అన్యాయం జరుగుతుందో నాకు తెలిసింది కాబట్టి బీసీల తరఫున నేను ఎంత ఫైట్ చేస్తుందో నాకు తెలిసింది కాబట్టి మనం బీసీలు ఎదగాలంటే జగనన్న మళ్ళీ రావాలి మనం అందరం కలిసి పనిచేయాలనేసి మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది